లెబనాన్ రాజధాని బీరుట్లోని నివాస సముదాయంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. ఈ ఘటనలో తమ సంస్థకు చెందిన ముగ్గురు నాయకులు మృతి చెందారని Popular Front of the Liberation of Palestine ప్రకటించింది. దక్షిణ లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో తమ నాయకుడు ఫతేహ్ షరీఫ్ అబుతో సహా ఆయన కుటుంబ సభ్యులు మృతి చెందారని హమాస్ తెలిపింది. హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య దాడుల కారణంగా దాదాపు పది లక్షల మంది పౌరులు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లి ఉంటారని లెబనాన్ ప్రధాని తెలిపారు.
ఇజ్రాయెల్ దళాలు ఆదివారం జరిపిన వైమానిక దాడిలో నూట ఐదు మంది మృతి చెందారని లెబనాన్ ప్రభుత్వం తెలిపింది. మరో మూడు వందల యాభై తొమ్మిది మంది గాయపడ్డారని వెల్లడించింది. హెజ్బుల్లా, ఇజ్రాయెల్ మధ్య దాడుల కారణంగా దాదాపు పది లక్షల మంది పౌరులు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లి ఉంటారని లెబనాన్ ప్రధాని తెలిపారు. లెబనాన్ చరిత్రలోనే ఇంతమంది తరలి వెళ్లడం తొలిసారని చెప్పారు. ఇప్పటివరకు హెజ్బుల్లా స్థావరాలపైనే దాడులు చేసిన ఇజ్రాయెల్ వైమానిక దళం తొలిసారి రాజధాని బీరూట్లోని నివాసాలపై బాంబులు ప్రయోగించింది. కోలా జిల్లాలోని ఓ అపార్ట్మెంటుపై జరిపిన దాడిలో నలుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. హెజ్బుల్లా ఉగ్రవాదులు నివాస సముదాయాల్లో తమ ఆయుధాలు, క్షిపణులను దాచిపెట్టారని, వాటిని నిర్వీర్యం చేస్తామని ఇప్పటికే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రకటించింది. పౌరులు ఆ ఇళ్లను ఖాళీ చేసి వెళ్లిపోవాలని హెచ్చరించింది. కోలా ప్రాంతంలో జరిగిన దాడిలో తమ సంస్థకు చెందిన ముగ్గురు నాయకులు మృతి చెందారని Popular Front of the Liberation of Palestine ప్రకటించింది. దక్షిణ లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో తమ నాయకుడు ఫతేహ్ షరీఫ్ అబూతో సహా ఆయన కుటుంబ సభ్యులు మృతి చెందారని హమాస్ తెలిపింది. అల్బాస్ క్యాంప్లోని తన నివాసంలో ఉండగా ఇజ్రాయెల్ దాడి చేసిందని వెల్లడించింది. అటు తూర్పు లెబనాన్లోని బెక్కా ప్రాంతంపై అర్ధరాత్రి వైమానిక దాడులు చేశామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. డజనుకు పైగా రాకెట్ లాంచర్లను, ఆయుధ నిల్వలకు ఉపయోగించిన భవనాలను ధ్వంసం చేశామని పేర్కొంది. దక్షిణ లెబనాన్లోని వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న హెజ్బొల్లాకు చెందిన మిలిటరీ భవనాలను ధ్వంసం చేశామని వెల్లడించింది. లెబనాన్ నుంచి గుర్తు తెలియని వస్తువును అడ్డుకున్నామని పేర్కొంది.